హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు కిచెన్లో యూజ్ అయ్యే కొన్ని tips అయితే షేర్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసి జీడిపప్పు, బాదం ఇలా డ్రై ఫ్రూట్స్ మనం ఎక్కువ క్వాంటిటీలో కొన్నప్పుడు ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాలో వేసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే స్మెల్ రాకుండా, పురుగు పట్టకుండా క్రిస్పీగా ఉంటాయి. పచ్చిమిరకాయలు పాడైపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే వాటికి ఉన్న తొడాలు తీసేసి ఏదైనా బాక్స్లో వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు వారాల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా జిడ్డు పట్టేసిన దువ్వెనల్ని క్లీన్ చేసుకోవాలంటే దువ్వెనల పైన మనం యూజ్ చేసే ఏదైనా ఫేస్ పౌడర్ అప్లై చేసి టూత్ బ్రష్తో క్లీన్ చేసుకుంటే డస్ట్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలాంటి దువ్వెనలు యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. చూస్తున్నారు కదా ఈ దువ్వెనలో ఎంత డస్ట్ ఉందో. మీరు ఒకసారి ఈ టిప్ ట్రై చేసి చూడండి. మనం ఇంట్లో కొత్త చీపురు కొన్నప్పుడు దానికి చాలా డస్ట్ ఉంటుంది కదా, ఆ పొట్టు మొత్తం ఈజీగా రాలిపోవాలంటే మన ఇంట్లో ఏదైనా పాత దువ్వెన కానీ లేదంటే బట్టలు ఉతికే బ్రష్తో కొంచెంసేపు ఇలా దువ్వితే దానికి ఉండే డస్ట్ అంతా రాలిపోతుంది. మనం ఇంట్లో డైలీ చెత్త ఎత్తడానికి ఇలాంటి చాటను యూజ్ చేస్తాం కదా, దీన్ని వాష్ చేయాలంటే రోజు మనకి అంత మంచిగా అనిపించదు. సో ఈ చాటకి ఇలా కవర్ని కట్టి చెత్త ఎత్తుకోవడం వల్ల మనం రోజు కవర్తో పాటు ఈ చెత్తని బయటపడేయచ్చు. అప్పుడు మనకి దీన్ని వాష్ చేసే పని కూడా తప్పుతుంది. నిమ్మకాయలు ఎక్కువ రోజులు స్టోర్ చేయాలనుకుంటే ఈ నిమ్మకాయలకి ఏదైనా కుకింగ్ ఆయిల్ అప్లై చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ వరకు నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. అలాగే నిమ్మకాయ నుంచి రసం ఎక్కువ రావాలి అంటే కట్ చేసే ముందు నిమ్మకాయని ప్లాట్ఫామ్ పై పెట్టి కొంచెంసేపు చేత్తో బాగా ఇలా రుద్దిన తర్వాత కట్ చేస్తే రసం అనేది ఈజీగా అలాగే ఎక్కువగా వస్తుంది. ఇంట్లో మనం ఫ్యాన్ క్లీన్ చేస్తున్నప్పుడు డస్ట్ మన మీద పడుతూ ఉంటుంది కదా, అలా పడకుండా ఈజీగా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఏదైనా పాత దిండు కవర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్యాన్ని క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అవుతుంది. అలాగే డస్ట్ కూడా మన మీద పడకుండా ఉంటుంది. ఇలా దిండు కవర్తో క్లీన్ చేసుకుంటే దుమ్మంతా దిండు కవర్ లోపలే ఉండిపోతుంది. తర్వాత దాన్ని తీసుకెళ్ళి బయట పడేయచ్చు. అయిపోయిన పెరుగు ప్యాకెట్స్ పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా వాటితో ఈజీగా రాగి ఐటమ్స్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా నాలుగు సైడ్లు పెరుగు ప్యాకెట్ని కట్ చేసుకొని వాటితో రాగి ఐటమ్స్ని క్లీన్ చేసుకోవాలి. ఎక్కువసేపు రుద్దనవసరం లేదండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూడండి, మీకు వాష్ చేసి చూపిస్తున్నాను.
ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయలు కట్ చేయాలంటే కళ్ళు మండుతూ ఉంటాయి కదా, అలా అవ్వకుండా ఈజీగా కట్ చేయాలనుకుంటే మనం కట్ చేసే చాక్కి ఏదైనా కుకింగ్ ఆయిల్ అప్లై చేసుకొని ఉల్లిపాయలు కట్ చేస్తే కళ్ళు అనేవి మండవు. కొత్తిమీరని ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేయాలంటే వాటి కాడలు కట్ చేసి వాటిలో వేస్ట్ ఏమైనా ఉంటే తీసేసి తడేమి లేకుండా ఆరబెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీరని న్యూస్ పేపర్ మీద ఇలా పరుచుకొని చూపిస్తున్న విధంగా న్యూస్ పేపర్ని క్లోజ్ చేసుకొని కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలు గోడల మీద పెన్ను లేదా పెన్సిల్తో రాస్తూ ఉంటారు కదా, అవి ఈజీగా పోవాలంటే కొంచెం బేకింగ్ సోడాలో నిమ్మరసం కలుపుకొని బాగా మిక్స్ చేసి టూత్ బ్రష్తో కొంచెంసేపు ఇలా రబ్ చేస్తే మరకలు అనేవి చాలా ఈజీగా రిమూవ్ అవుతాయి. మార్కెట్ నుంచి క్యారెట్ తెచ్చుకున్న వెంటనే ఇలా కవర్లో ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ వరకు క్యారెట్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయి. మన దగ్గర క్యారెట్ క్వాంటిటీ ఎక్కువ ఉన్నప్పుడు వన్ మంత్ పైనే స్టోర్ చేసుకోవాలనుకుంటే క్యారెట్కి రెండు వైపులా ఎడ్జెస్ ఇలా కట్ చేసుకోవాలి. అన్ని క్యారెట్స్ ఇలా కట్ చేసుకొని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు క్యారెట్స్ చాలా ఫ్రెష్గా ఉంటాయి. బట్టల మీద పడ్డ ఇంకు మరకలు క్లీన్ చేయాలంటే చాలా కష్టపడతాం కదా, ఒకసారి నేను చెప్పే టిప్ ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. దీనికోసం మనం జెల్ ఫామ్లో ఉన్న హ్యాండ్ శానిటైజర్ తీసుకోవాలి. కోవిడ్ టైంలో మ్యాక్సిమం అందరూ ఈ శానిటైజర్ బాటిల్స్ అయితే యూజ్ చేసే ఉంటారు. ఇంకు పడ్డ ప్లేస్ వరకే క్లాత్ని పట్టుకొని శానిటైజర్ అప్లై చేయాలి, లేదంటే ఇంకు వేరే ప్లేస్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. శానిటైజర్ వేశాక ఒక రెండు నిమిషాలు వదిలేసి బ్రష్తో ఇలా కొంచెం సేపు రబ్ చేయాలి. అప్పటికప్పుడు పడ్డ ఇంకు మరకలు, పెన్ను గీతలు Dettol, tooth paste, lemon use చేసి క్లీన్ చేసుకోవచ్చు. బట్ ఎక్కువ క్వాంటిటీలో ఎప్పుడో పడ్డ మరకలు క్లీన్ చేయాలంటే చాలా కష్టం. వీటికి శానిటైజర్ యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. చూడండి ఇంకెలా రిమూవ్ అవుతుందో. ఇలా ఒక three four times sanitizer apply చేస్తూ బ్రష్తో రుద్దితే ఇంకు మరకలు అనేవి చాలా ఈజీగా పోతాయి. గోధుమ పిండి, మైదా పిండి, బియ్య పిండి ఇలా ఏ పిండి అయినా పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా పిండిని జార్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ ఈ విధంగా ఎయిర్ గ్యాప్స్ లేకుండా బాగా అదిమి పెట్టుకుంటే పిండి అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది. పప్పు దినుసులు పురుగు పట్టకుండా ముక్క వాసన రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పప్పు దినుసులు స్టోర్ చేసుకున్న జార్లో బిర్యానీ ఆకులు వేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల పప్పు దినుసులు అనేవి పురుగు పట్టకుండా ముక్క వాసన రాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి.
మనం డైలీ యూజ్ చేసే టీ జల్లెడకి చాలా జిడ్డు పట్టేసి ఉంటుంది కదా, దాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఈ టీ జల్లెడని గ్యాస్ పై పెట్టి కొంచెంసేపు వేడి చేసుకోవాలి. తర్వాత దీన్ని చల్లటి వాటర్లో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. తర్వాత దీన్ని ఏదైనా డిష్ వాషర్తో క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. చూడండి, కొత్త దానిలాగా అయిపోయింది. మళ్ళీ మనం వాడేసిన తర్వాత బ్రష్లు పడేస్తుంటాం కదా, ఈసారి అలా పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూపిస్తున్న విధంగా బ్రష్ని కట్ చేసి వేడి చేసి ఇలా అంటించుకోవాలి. ఇలా రెడీ అయిన బ్రష్తో మనం గ్యాస్ స్టవ్ని, మిక్సీ జార్ని ఇలా కొన్ని కొన్ని ప్లేసుల్లో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం డైలీ ఇంట్లో గిన్నెలు తోమడానికి స్క్రబ్బర్ని చేత్తో పట్టుకొని తోముతూ ఉంటాం కదా, ఆ జిడ్డంతా చేతికి అంటుకొని మనకి చిరాకేస్తూ ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఏదైనా పాత బాటిల్ని కట్ చేసుకొని ఇలా రెడీ చేసుకోవాలి. దీంతో మనం స్క్రబ్బర్ని చేత్తో ముట్టుకోకుండా మనం ఎక్కడ కావాలంటే అక్కడ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం పిండిని జల్లెడతో ఇలా జల్లిస్తున్నప్పుడు పక్కన పడిపోతూ ఉంటుంది కదా, ఈసారి అలా కాకుండా ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేసి చూడండి. ఇలా ఒక గ్లాసులోకి పిండిని తీసుకొని జల్లించడం వల్ల చాలా ఈజీగా పిండి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు వచ్చే బంగాళదుంపలు కొంచెం స్వీట్గా ఉండి వాటితో కర్రీ చేస్తే అంత టేస్ట్గా అనిపించట్లేదు కదా. కర్రీ చేసే ముందు బంగాళదుంపలని ఇలా తొక్క తీసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుంటే వాటికి ఉన్న స్వీట్నెస్ పోయి కర్రీ అనేది క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.